ఏం కావాలని తీసుకోండి. మండలం అక్కిరెడ్డిపాలెం గ్రామం, అలాగే మారేడుపూడి గ్రామ రెవెన్యూ, ఈ రెండు సచివాలయాలకు సంబంధించినటువంటి గ్రామ విఆర్ఓ అయినటువంటి శ్రీ ఎం సూర్యనారాయణ గారు ఈరోజు అనకాపల్లి ఎంఆర్ఓ ఆఫీసు వద్ద ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటుండగా విశాఖపట్నం నుంచి ఏసీబీ డిఎస్పీనైన నేను, నా పేరు రమణమూర్తి, అలాగే మా సిబ్బంది, మా ఇన్స్పెక్టర్స్ వచ్చి రెడ్ హ్యాండెడ్గా లంచం తీసుకుంటుండగా సదరు గ్రామ విఆర్ఓని పట్టుకోవడం జరిగింది. అసలు ఏంటంటే ఈ అక్కిరెడ్డిపాలెం గ్రామానికి చెందినటువంటి ఒక రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారు సంజీవరావు గారు మే ముప్పయో తారీఖున చనిపోయారు. మే ముప్పయో తారీఖున చనిపోయిన తర్వాత సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వాళ్ళ మదర్ పేరు మీద, ఎవరైతే ఉన్నారో మదర్ దేవుడమ్మ గారి పేరు మీద ఆ సదరు భూమి తాలూకా వివరములు మ్యుటేషన్ చేయటానికి ఈయన సెప్టెంబర్లో అప్లై చేసుకున్నారు. సెప్టెంబర్లో అప్లై చేసుకుంటే అది ఈ దినము వరకు కూడా పూర్తిగా చేయకుండా సుమారు ఇరవై నాలుగు సర్వే నంబర్లో గల సుమారు మూడున్నర ఎకరాల భూమిని మ్యుటేషన్ కోసం దరఖాస్తు చేసుకుంటే ఆ ఇరవై నాలుగు నెంబర్లలోని పంతొమ్మిది నెంబర్లు మాత్రమే మొన్న ఒకటో తారీఖు చేసి రిమైనింగ్ ఐదు కూడా తాను అడిగినటువంటి మొట్టమొదట యాభై వేల రూపాయలు లంచం అడిగాడండి. తర్వాత మళ్ళీ ముప్పై వేలు అన్నాడు, ఆ తర్వాత మళ్ళీ ఇరవై వేలు అన్నాడు. సో ఇరవై వేల రూపాయలు కాదు కదా, ఒక రూపాయి కూడా లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి సదరు రైతు నిన్న మా వద్దకు వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. తేదీ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు వచ్చి ఏసీబీ ఆఫీస్ విశాఖపట్నంకి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ ఇచ్చిన పిదప మేము విచారించి ఈ దినము కేసు నమోదు చేసుకుని సదరు లంచం డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా సదరు విఆర్ఓ గారిని అనకాపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ గేట్ వద్ద పట్టుకోవడం జరిగింది. కూడా గతంలో కూడా ఇతని మీద అభియోగాలు ఉన్నాయి, అవి కూడా మేము విచారిస్తున్నాము. ఇంకెవరైనా ఉంటే, బాధితులు ఉంటే మాకు కలిస్తే మేము కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడి మేము చేస్తాము. అదేవిధంగా ప్రజలందరికీ కూడా తెలియజేయింది ఏమనగా, ఎవరు కూడా ఏ ప్రభుత్వాధికారి కూడా లంచం అడగడానికి వీల్లేదు. ఆ ప్రభుత్వాధికారి తీసుకున్నటువంటి జీతంకి బద్ధుడై పని చేయాల్సి ఉంటుంది. ప్రజలెవరూ కూడా లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే లంచం అడిగితే తప్పనిసరిగా మా విశాఖపట్నం ఏసీబీ వారిని సంప్రదించవచ్చు. అలాగే toll free number one zero six four ఒకటి సున్నా ఆరు నాలుగు ఈ నెంబర్కి కూడా ఎవరైనా కాల్ చేయొచ్చు. కారణాల వల్ల అతను రైతు అని చెప్పాము. ఎందుకంటే అతను తాలూకా పేరుని మేము డిస్క్లోజ్ చేయ విట్నెస్ ప్రొటెక్షన్ ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి మేము
మీరు విఆర్ఓగా ఎంతకాలం చేస్తున్నారు?
విఆర్ఓ అది వెరిఫై చేస్తున్నాము. ఇప్పుడు అక్కడ ఇచ్చాడు అక్కిరెడ్డిపాలెం కూడా ఇన్ఛార్జ్ ఇతనే, మారేడుపూడి ఇంతకు ముందు ఎక్కడ పనిచేసాడు తుంపాల్లో అనుకుంటాం. సో ఇవన్నీ కూడా మేము వెరిఫై చేస్తామండి,
మీరు ఎంతకాలం చేస్తున్నారు సార్?
వెరిఫై చేస్తాం.
జాబ్లో జరగాలి.